కాదే మామిడి చెట్టు ఉంది దానికి కాయలు కోసుకోవాలంటే ఎట్ల కోసుకొస్తావు మనిషిని పక్షిగా మీ అయ్యి మారుస్తాడా సముద్రంలో చెట్టు మీ నాయన నాటినాడా ఏమండి పక్కింట్లో ఏదో గొడవ జరుగుతుంది పోయి చూసి రాబోండి ఒకసారి పూవించినందుకే ఆ గొడవంతా ఏమండి ఎందుకు రోజు తాగి తాగి డబ్బులన్నీ తగిలేస్తాడారు నువ్వు మాత్రం రోజు బ్యూటీ పార్లర్ కెళ్ళి తగిలేడమ్మా అది నీ కోసమే నీకు అందంగా కనపడాలని ఓసి పిచ్చిరా నేను తాగేది కూడా నీ కోసమే నువ్వు అందంగా కనపడాలని అవునే జన్మ జన్మలకి నేనే నీ మొగుడుగా రావాలని కోరుకుంటాను ఎందుకు ఈ జన్మలో మీకు అన్ని పనులు నేర్పించి పెట్టుకున్నా ఇంకో జన్మలో ఇంకో ఓడిస్తే మళ్ళీ మొదటి నుంచి నేర్పించద్దా నేను నిన్ను పెళ్లి చేసుకునే బదులు ఆ రాక్షసిని పెళ్లి చేసుకుని అట్లా రక్త సంబంధం ఉండే వాళ్ళని చేసుకోకూడదే మంచిది కాదు అన్నం నిండా రాళ్ళే ఉన్నాయి ఇంత కళ్ళు కదా చూసి వండలేవా నోటి నిండా ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి ఇంత చిన్న రాళ్ళు స్వామి నా పెళ్ళని ఎలా లొంగ తీసుకోవాలో చెప్పండి నా కొడక అది తెలిస్తే నేను సన్యాసి ఎందుకు అయితే ఏమండి మన పెళ్లి చూపులకి ఏ రంగు చీర కట్టుకున్నానని గుర్తుందా మీకు నువ్వు మరీ బలేదానే బంగారం సత్యవాడు రైలు పట్టాల అనుకుంటే గూడు స్ట్రైన్ వస్తుందా ప్యాసింజర్ ట్రైన్ వస్తుందని చూస్తాడా ఈ నెల జీతం మొదలు నీకు చేసుకో మరేం పర్వాలేదులేండి మీరు ఇచ్చిన వంద ముద్దులు పది ముద్దులు పాలవాడికి ఇరవై ముద్దులు కరెంటు బిల్ ముప్పై ముద్దులు కూరగాయలకి మిగిలిన నలభై ముద్దులు ఇంటి ఓనర్కి మీరు మీరేం టెన్షన్ పడకండి పక్క వీధిలో పెళ్లి చేసుకునేంత ఎదవ పని ఇంకోటి ఉండదు ఎందుకండి అట్లా అంటా అన్నారు మరి లేకపోతే చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోతా ఇప్పుడు పోయి సాయంత్రానికి వచ్చేస్తాను కదా మరి అదే కదా నా బాధ పోయిందా నాలుగు రోజులు ఉన్నావు అనుకున్న సాయంత్రానికి వచ్చేస్తావా అంత ఏ సంబంధం లేకుండా మనము పైకి రావాలని కోరుకునే వాళ్ళు ఈ కాలంలో ఎంతమంది మంది ఉండాలి బస్సు కండక్టర్ అదే అండి మనతో ఏ సంబంధం లేకపోయినా నువ్వు బస్సు కాడిపోయి నిలబడుకుంటే పైకిరా రా పైకి రా పైకి రా అంటా ఉంటాడు ఏమండి మీ పర్సండి పెళ్ళైన మగాళ్ళ పరిసుల్లో వాళ్ళ భారీ ఫోటోలు ఎందుకు పెట్టుకుంటారా మాకు బయట సమస్య వచ్చినా ఈ ఫోటో ఒకసారి అది కూడా ఒక సమస్య ఏంటండి అప్పటి నుంచి తారాడుతూనే ఉన్నారు కనపడడం లేదు చీమలకు కూడా ఫోటో తెచ్చిస్తాం అది ఒక చిన్న పేరెంట్ అస్సలు పట్టించుకో స్వామి నన్ను ఇద్దరు ప్రేమిస్తాడారు స్వామి ఆ ఇద్దరులో ఎవరిద్దరు సొంతలో ఒక్కరిని చెప్పండి స్వామి పిచ్చి మొఖం దాన నువ్వు మొదటి వాడిని చేసుకుంటే రెండో వాడు అదృష్టవంతుడు నువ్వు రెండో వాడిని చేసుకుంటే మొదటి వాడు అదృష్టవంతుడు ఏంటండి ఈ రోజు బలే ఆనందంగా వస్తాడారు ఇంకా మన లైఫ్ సెట్ అయిపోయిందో ఏమైందండి నువ్వు రేపటి నుంచి మేనేజర్ తో సంసారం చేయాలి నాకు మేనేజర్ ప్రమోషన్ వచ్చిందే ఏమా కారు పోయలేదు కోరా ఫంక్షన్ పోయేవాళ్ళకి అక్కడ అదిలోనే కదండి కారు ఎందుకు ఐదు లక్షల కారులో పోతే మర్యాద పెరుగుతుంది ఏంది పది రూపాయలు ఇచ్చావు పది రూపాయలు ఎత్తుకొని యాభై లక్షలు బస్కి పోతే మర్యాద ఇంకో పెరుగుతుంది లేకో ఏమండీ మన ఇద్దరికి పెళ్లి చేసిన పెళ్లి పెద్ద యాక్సిడెంట్ అయి చనిపోయినాడంటండి అవునా మరి చేసిన పాపం ఊరికే పోతుందా హలో ఎక్కడ ఉండవే వరండాకి వంటగదికి మధ్యలో తలుపు పక్కన సందులో ఉండా ఏయ్ నీకేమన్నా మెంటలా ఇంట్లో ఉండని చెప్పొచ్చు కదా నీకేమన్నా మెంటలా ఇంటి ల్యాండ్ లైన్ కి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు అని అడుగుతాండవు ఏమండి ఎక్కడికి వెళ్ళిపోయినారండి ఫోన్ కూడా బంద్ చేయడం లేదు డాక్టర్ నన్ను రోజు పది కిలోమీటర్ నడవమన్నాడా అవును అందుకే నడుచుకుంటూ పాకిస్తాన్ దాకా బాటదాకొచ్చా సరిపోతుందా ఇంకా ముందుకెళ్ళాలా ఆడి కడుక్కో